వ్యూవర్స్ అందరికీ ప్రణామములు. మనం ఇప్పుడు మధ్యప్రదేశ్ రాష్ట్రంలో నర్మదా నది తీరాన ప్రాంతంలో ఉన్న ఓంకారేశ్వర్ ఆలయానికి వెళ్తున్నాము. మాంధాతదేవిని కొండపై నుంచి కానీ శాటిలైట్ వ్యూ కానీ చూస్తుంటే ఆ ఏరియా అంతా ఓంలా కనపడుతుంది. అందువల్ల ఓంకారేశ్వరం అని పేరు వచ్చిందని పురాణాలు చెబుతున్నాయి. నర్మదా నదిలో కావేరీ నది కలుస్తుంది. దాన్నే త్రివేణి సంగమం అని అంటారు. అన్ని నదులు మాత్రం తూర్పు వైపు ప్రవహించి సముద్రంలో కలుస్తాయి. కానీ నర్మదా నది మాత్రం పడమటి వైపు ప్రవహించి అరేబియా సముద్రంలో కలుస్తుంది. అదే దీని ప్రత్యేకత. మనం ఇటువైపు నుంచి అవతలకి మాంతాదేవికి వెళ్ళాలి బోట్ మార్గంలో. బోటింగ్ ఇక్కడ చాలా అద్భుతంగా ఉంటుంది. 50 రూపీస్ నుంచి 300 వరకు ఛార్జ్ చేస్తారు. కానీ చుట్టుపక్కల అన్నీ తిప్పి అన్ని ప్రదేశాలు చూపిస్తారు. భక్తులందరూ వీక్షించాలని కోరుతూ ఓం నమ శివ. ఇట్లు మీ 12 TV channel.